पुसक रोड ही मार दो फिर क्या।
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు. నేను మీ జక్కని సంజయ్ కుమార్, బీసీ ఆజాదీ ఫెడరేషన్ వ్యవస్థాపకుడిగా, బీసీ ఉద్యమాలే ప్రాణంగా కదులుతున్నటువంటి సైన్యం నడిపిస్తున్నటువంటి వాడను. దేశవ్యాప్తంగా కులగణన చేయాలనేటువంటి డిమాండ్ తోటి, అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాల ఫలితంగా సాధించుకున్నటువంటి 42% రిజర్వేషన్ల బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చాలని గౌరవనీయులు పెద్దలు బత్తుల సిద్ధేశ్వరన్న గారు చేస్తున్నటువంటి ఆమరణ దీక్ష కోసం ఇక్కడ అన్ని పార్టీల యొక్క మద్దతును కూడగట్టడానికి, అన్ని సంఘాల యొక్క మద్దతును, ఓబీసీల యొక్క మద్దతును, ఎంపీల యొక్క మద్దతును కూడగట్టేటువంటి ప్రయత్నంలో నేను తిరుగుతూ ఉన్నాను. నాతో పాటు గౌరవనీయులు అంబేద్కర్ ఆజాదీ సంఘం అధ్యక్షులు కొంగర నరహరి గారు, అదేవిధంగా ఢిల్లీ ఓబీసీ నాయకులు మన కమల్ ప్రసాద్ గారు, అదేవిధంగా చతుర్భాయ్ మా ఓబీసీ నాయకులు, మేమంతా కూడా ఓబీసీల ఆజాదీ కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి బత్తుల సిద్ధేశ్వరన్న యొక్క ఆరోగ్యం ఇప్పటికే క్షీణించింది. 7 రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. వారు ఆరోగ్యం క్షీణిస్తూ ఉన్నది, కానీ ప్రభుత్వాలు స్పందించడం లేదు. కాబట్టి మేము అన్ని ప్రతిపక్ష పార్టీల యొక్క మద్దతును కూడగట్టేటువంటి ప్రయత్నంలో ఉన్నాం. ఈ యొక్క ఉద్యమానికి బలం చేకూరాలంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చోట మీరు నిరసనలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి చోట రీలే దీక్షలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి చోట మాకు మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి గౌరవనీయులారా, ఇది మన కోసం జరుగుతున్నటువంటి పోరాటం, మా కోసం కాదు, ఏ ఒక్కరి స్వార్థం కోసం కాదు. ఇది యావత్ బీసీ సమాజానికి రిజర్వేషన్ల పెంపు కోసం, జాతీయ స్థాయి కులగణన కోసం. ఇప్పుడు కాకపోతే కులగణన ఇంకా 10 ఏళ్ల దాకా కూడా కాదు. కాబట్టి ఎంతో సీరియస్గా ఉన్నటువంటి ఫైట్లో మేము ఇక్కడ ఈ మేము ప్రాణాలు వదులుకోవడానికి కేసులకు సిద్ధపడ్డాం. జంతర్ మంతర్లో మమ్మల్ని అరెస్ట్ చేసి అనేక ఇబ్బందులు పెట్టినా కూడా మేము నా ప్రయత్నం నేను కొనసాగిస్తున్నా, అన్న ప్రాణాలను తెగించి పోరాటం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మమ్మల్ని మా కేసులకు భయపడతలేం, లాఠీ దెబ్బలకు భయపడతలేం, తెలంగాణ భవన్లో ఆర్సీ గారు పెట్టినటువంటి మానసిక క్షోభకు భయపడతలేం, ఇక్కడ జరుగుతున్నటువంటి అవమానాలకు భయపడతలేం. రోడ్ల మీద తిని రోడ్ల మీద పన్నా కూడా ఒక్కటే మా సవాల్గా స్వీకరించడం, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించడం ధ్యేయంగా మేము కదులుతా ఉన్నాం. కాబట్టి పెద్దలంతా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా మాకు సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నేను కోరుకుంటున్నాను. మీ అందరి మద్దతుతో ఈ పోరాటాన్ని విజయం సాధిద్దామని కోరుకుంటున్నాను. మీ జక్కని సంజయ్ కుమార్.
मैं झक्कानी।